ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శంఖచక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదలను అందించే జగన్మంగళదాయని. అష్టైశ్వర్యాలను కలగచేసే అష్టలక్ష్మీ రూపాన్నే వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. వరాలను ఇచ్చే తల్లి వరలక్ష్మీదేవి. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం అంటే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని జరుపుకుంటారు. అష్టలక్ష్ములలో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉంది. శ్రీహరికి ఇష్టమైన, అలాగే విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని ఆచరిస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలాభీష్టాల కోసం, నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. పురాణాలలో వరలక్ష్మీ వ్రతం గురించి ప్రస్తావన ఉంది. స్కాంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మీ వ్రతం గురించి పార్వతీదేవికి స్వయంగా వివరించినట్లుగా ఉంది. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను పొందేందుకు వీలుగా ఏదైనా ఒక వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి ఆదిదేవుణ్ణి కోరినట్లు, అప్పుడు శంకరుడు వరలక్ష్మీ వ్రతం గురించి చెప్పినట్లు స్కందపురాణం తెలియచేస్తోంది. శివుడు ఆమెకు చారుమతీదేవి అనే ఇల్లాలి గురించి చెబుతూ ఆమె భర్త పట్ల ఆదరాన్ని, అత్తమామల ఎడల గౌరవాన్ని ప్రకటిస్తూ ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేది. శ్రీ మహాలక్ష్మీదేవి యందు ఎంతో అనురక్తి, భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి ఒకనాటి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు తనను ఆరాధిస్తే కోరిన వరాలను ఇస్తానని ఆమెకు అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం రెండవ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలను అందుకుందని ఈశ్వరుడు గౌరికి వివరిస్తాడు. శ్రీ వరలక్ష్మీదేవి వ్రత విధానం. తొలుత పసుపు గణపతిని చేసి యథాశక్తి పూజించాలి. అనంతరం కలశంలోకి శ్రీ వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి షోడశోపచార పూజ, అదంగ పూజలతో సేవించాలి. అష్టోత్తర శతనామాలను పఠిస్తూ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు, తాంబూలం, కర్పూర నీరాజనం, మంత్రపుష్పం సమర్పించాలి. తోరగ్రంథి పూజ చేసి తోరబంధన మంత్రం పఠిస్తూ నవసూత్రాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. పిండి వంటలు, పండ్లు మొదలైన వాటిని అమ్మవారికి నివేదించి చివరగా వాయనదానం మంత్రం పఠిస్తూ ఒక ముత్తైదువును సాక్షాత్తు వరలక్ష్మీదేవిగా భావించి ఆమెకు వాయనం దానం ఇవ్వాలి.
9 పోగులతో సిద్ధం చేసుకున్న తోరానికి ఒక్కొక్క ముడి వద్ద కుంకుమ బొట్లను పెట్టి పుష్పాలను ఉంచి 9 ముడులతో సిద్ధం చేసుకోవాలి. ఈ తోరములను అమ్మవారి చెంత ఉంచి కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి, రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి, మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్దితనయాయై నమః షష్టమ గ్రంథిం పూజయామి, విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి, చంద్రసోదర్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి, శ్రీ వరలక్ష్మియై నమః నవమ గ్రంథిం పూజయామి అనే నామాలను స్మరించి బద్నామి దక్షిణ హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే అనే మంత్రాన్ని పఠించి తోరాన్ని దక్షిణ హస్తానికి అంటే కుడి చేతికి కట్టుకోవాలి. అలాగే ముత్తైదువుకి వాయనం దానం ఇచ్చేటప్పుడు ఏవం సంపూజ్య కళ్యాణీ వరలక్ష్మీం స్వశక్తితః దాతవ్యం ద్వాదశపూపం వాయనం హి ద్విజాతయే ఇందిరా ప్రతిగృహ్ణాత్ ఇందిరా why దదాతి చ ఇందిరా తారకోబాభ్యం ఇందిరాయై నమో నమః అని పఠిస్తూ వాయనం ఇవ్వాలి. ఇలా శ్రీ వరలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా ఆరాధించి వ్రతాన్ని సంపూర్ణం చేసుకోవటంతో కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయి. ఓం శ్రీ వరలక్ష్మీదేవి అయి నమః.